Hi guys, welcome to my YouTube channel Surekha and family. ఈ వీడియోలో మేము పిజ్జా ఎలా చేసుకుంటామో చూపించబోతున్నాను. పిజ్జా మేకింగ్ ప్రాసెస్ అనేది చాలా పెద్దది అయినా రెస్టారెంట్స్లో తినాలి అంటే మినిమం 500 రూపీస్ పెట్టందే ఫ్యామిలీ అంతా తినలేము. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో వేడి నీళ్లు పోయండి. ఒక స్పూన్ డ్రై ఈస్ట్ వేయాలి. ఒక టీ స్పూన్ కార్న్ఫ్లవర్, ఒక టీ స్పూన్ షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు ఆ మిక్చర్ అంతా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. స్లోగా ఈస్ట్ ఫెర్మెంట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఒక లిడ్ పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. వితిన్ 5 మినిట్స్లో ఈస్ట్ బాగా ఫెర్మెంట్ అవుతుంది. చూడండి ఎంతగా ఫెర్మెంట్ అయ్యిందో. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 3 కప్పుల మైదా పిండి వేసుకోవాలి. ఒక స్ట్రైనర్తో జల్లించుకోవాలి. తరువాత 3 టీ స్పూన్స్ ఆలివ్ ఆయిల్ వేసుకోవాలి. ఆలివ్ ఆయిల్ లేకపోతే కుకింగ్ ఆయిల్ వేయండి, సరిపోతుంది. ఆలివ్ ఆయిల్ వల్ల పిజ్జా do texture అనేది బాగా వస్తుంది. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఫెర్మెంటెడ్ ఈస్ట్ని ఇందులో కలుపుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్స్ బటర్, ఒక స్పూన్ సాల్ట్, సరిపడా వాటర్ పోసుకుంటూ బాగా కలుపుకోవాలి. డో అనేది ఎంత నీడింగ్ చేస్తే అంత మెత్తగా ప్లఫీగా వస్తుంది. ఇప్పుడు ఒక స్పూన్ కుకింగ్ ఆయిల్ పోసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అప్ అండ్ డౌన్ ఫార్మెట్లో పిజ్జా నీడింగ్ చేసుకోవాలి. పిజ్జా మేకింగ్లో నీడింగ్ అనేది మేజర్ రోల్ ప్లే చేస్తుంది. నీడింగ్ అనేది బాగా చేసుకుంటేనే స్మూత్గా ప్లఫీగా వస్తుంది పిజ్జా అనేది. తర్వాత అదే మిక్సింగ్ బౌల్లో కాస్త ఆయిల్ రాసుకోండి. ఇప్పుడు డోకి ఆయిల్ రాసుకొని లిడ్తో కవర్ చేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత డో అనేది బాగా పొంగుతుంది. చూసారా ఎలా పొంగిందో? ఇప్పుడు డోని పక్కకు పెట్టేసుకోండి. తర్వాత పిజ్జా మీద రాసే టొమాటో ప్యూరీ ఎలా చేయాలో చూద్దాం. ఒక బౌల్ తీసుకొని 2 గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకొని వాటర్ బాగా హీట్ అయ్యాక 4 టొమాటోస్ వేసుకోవాలి. ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలి. ఘాట్లు పెట్టుకోవడం వల్ల పీల్ అనేది ఈజీగా వస్తుంది. టొమాటోస్ అనేవి బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈ టొమాటోస్ని చల్లారాక పీల్ తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ టొమాటోస్ అనేవి చల్లారాక పీల్ తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని గార్లిక్ ఫ్రై చేసుకోవాలి. ఈ గార్లిక్ అనేది బాగా ఫ్రై అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. తరువాత టొమాటో పేస్ట్ వేయాలి. ఇప్పుడు టొమాటో పేస్ట్ అనేది మొత్తం దగ్గరకు అయ్యే వరకు మూత పెట్టాలి.
ఒక tea spoon oregano mix, half spoon సోంపు, 1 స్పూన్ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మొత్తం మిక్చర్ అంతా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పిజ్జా డోని తీసుకోండి. ఇప్పుడు ఈ డోని ముక్కలుగా కట్ చేసుకోవాలి. నీడింగ్ చేసుకుంటూ 4 ఈక్వల్ పార్ట్స్గా పక్కన పెట్టుకోవాలి. నీడింగ్ చేసుకుంటూ 4 ఈక్వల్ పార్ట్స్గా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పిజ్జా కోసం చపాతీ చేసుకోవాలి. చపాతీ అనేది పలచగా కాకుండా మందంగా రుద్దుకోవాలి. ఇలా మందంగా రుద్దుకున్న తర్వాత ఫోర్క్తో హోల్స్ పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల పిజ్జా ఓవెన్లో పూరీలా పొంగకుండా ఉంటుంది. ఇప్పుడు పిజ్జా కోసం మనం ముందుగా కార్న్, క్యాప్సికమ్, టొమాటో, ఆనియన్స్. ఇప్పుడు పిజ్జా కోసం మనం ముందుగా కార్న్, క్యాప్సికమ్, టొమాటో, ఆనియన్స్ అన్నీ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చేసుకున్న టొమాటో ప్యూరీని పిజ్జా మీద రాయాలి. తర్వాత కొన్ని చీజ్ ముక్కలు, ఆనియన్స్, టొమాటో, క్యాప్సికమ్, కార్న్ అన్నీ వేయాలి. చివరగా మీకు కావలసినంత చీజ్ చల్లుకోండి. ఇప్పుడు ఓవెన్ని ప్రీహీట్ చేసుకొని పిజ్జాని ఓవెన్లో ఉంచి 200 డిగ్రీ సెంటీగ్రేడ్లో 15 to 20 minutes పాటు బేక్ అవ్వనివ్వండి. పిజ్జా బేక్ అవుతుంటే మంచి గుమగుమలాడే స్మెల్ రావాలి. అప్పుడే పిజ్జా పర్ఫెక్ట్గా తయారైనట్లు. చూసారా, పిజ్జా పర్ఫెక్ట్గా బేక్ అయ్యింది. ఇప్పుడు ఒక పిజ్జా కట్టర్ లేదా నైఫ్తో పిజ్జాని కట్ చేసుకోవాలి. అంతే, yummy yummy homemade veggie pizza ready. Keep supporting us. నేను ఈ మధ్య యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. సో మీ అందరి సపోర్ట్ ఉంటుందని ఆశిస్తున్నాను. Thanks for watching. Please like, share and subscribe.